హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఈరోజు అయితే నేను లలిత్ కలిసి అయితే జర్నీ చేస్తున్నామండి. ఎక్కడికి ఏంటి అనేది అయితే ఫుల్ వీడియోని అయితే వాచ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మేము మచిలీపట్నం ట్రైన్ ఎక్కామన్నమాట. ఎర్లీ మార్నింగ్ 7కే ట్రైను. చూసారా మంచు ఎలా ఉందో బయట, కానీ ఊరెళ్తున్నాను హుషారులో మాకు అవన్నీ ఏమీ తెలియలేదన్నమాట. సో ఇందుకే ఎక్కడికి వెళ్తున్నాం, మచిలీపట్నం అనుకున్నారా? మేము వెళ్ళేది మచిలీపట్నం కాదండి, విజయవాడ అనమాట. విజయవాడ ట్రైన్ వచ్చే వరకు కూడా మేము వెయిట్ చేయకుండా మచిలీపట్నం ట్రైన్ ఎక్కేసి గుడివాడ వరకు వెళ్ళిపోయాం అనమాట. అక్కడ మళ్ళీ మచిలీపట్నం నుంచి విజయవాడ వెళ్ళే ట్రైన్ క్రాస్ చేసి ఎక్కాము. ఇక్కడ చూసారా పాప చక్కగా వాళ్ళ అమ్మ ఒళ్ళో ఎంత చక్కగా నిద్రపోతుంది. ఎంతమంది పిలిచినా నవ్వుతుంది కానీ ఎవరి దగ్గరికి రావట్లేదండి. నిజంగా అమ్మ ఒడి కన్నా మించిన వెచ్చదనం, సెక్యూరిటీ ఎక్కడా ఉండదు కదా. పాప అట్లా చూస్తూ ఉంది, మైగా కళ్ళంతా అనమాట, కళ్ళ కాటుగా పెట్టేసుకుని ఇట్లా ఇట్లా కళ్ళు పెద్ద చేసి చూస్తుంది. ఇంకా మా లలిత అయితే గుడివాడ దాటిన తర్వాత నుంచి మొదలుపెట్టాడు, ఇంకెప్పుడు ఇంకెప్పుడు దిగేది అని చెప్పేసి. ఎందుకంటే లాస్ట్ 2 టైమ్స్ కూడా నేనైతే వెళ్ళాను కానీ విజయవాడ తన్ని తీసుకెళ్ళలేదు కాబట్టి చాలా రోజుల తర్వాత తనైతే విజయవాడ వస్తున్నాడు. ఇంకా అందుకని చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాడనమాట. ఇదిగోండి ఇక్కడ ఇది గుడివాడ స్టేషన్లో అనమాట. మేము విజయవాడ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. చూసారు ఇక్కడైతే మనకి డిస్ప్లేలో మాకైతే టైం 7:45 అని కరెక్ట్ కనిపిస్తుంది, కానీ మనకి కెమెరాలో వచ్చేటప్పటికి అది బ్లర్ అవుతున్నట్టుగా ఉందన్నమాట. ఇంకా మెయిన్ ఏంటంటే ఇక్కడ వీడియో ఎందుకు తీశానంటే లలిత్ వెనకాల చూసారా ఒక అతను ఒక అన్న నుంచుని ఉన్నారనమాట. తనైతే అచ్చం కట్టప్పలాగా ఉన్నారంట. జూనియర్ కట్టప్ప జూనియర్ కట్టప్ప అని లలిత్ అయితే ఆయన వైపే చూస్తూ ఉన్నాడు చాలాసేపు. నెక్స్ట్ ఇంకైతే విజయవాడ ట్రైన్ వచ్చేసింది, ఎక్కేసాము. ఇక్కడైతే ట్రైన్లో పల్స్ పోలియో కారణంగా పోలియో డ్రాప్స్ అయితే ట్రైన్లోనే వేస్తున్నారండి. ఇక్కడ ఇంకో పాప కనిపించింది, ఎంత యాక్టివ్గా ఉందో, చక్కగా అందరినీ పిలుస్తుంది, అరుస్తుంది, ఆడిస్తుంది. ఇంకా ఒక నిడమానూరు దగ్గరికి అట్లా వచ్చేటప్పటికి ఇంకా పోలియో డ్రాప్స్ వేయడానికి వచ్చారు. ట్రైన్లో కూడా పోలియో డ్రాప్స్ వేయడం మాకు చాలా హ్యాపీ అనిపించింది. నిజంగానే కొంతమంది జర్నీ చేసే వాళ్ళు మిస్ అవుతారు కదండి, అట్లాంటి వాళ్ళ కోసం అనమాట రైల్వే స్టేషన్స్లో కూడా పల్స్ పోలియో డ్రాప్స్ అయితే వేస్తున్నారు. ఆల్మోస్ట్ ప్రతి భోగికి తిరుగుతున్నారనమాట, వేయించుకున్నారా లేదా అని. ఒకవేళ జర్నీ హడావుడిలో ఉండి మర్చిపోతారేమో అని, ఎవరి పిల్లలు కూడా మిస్ అవ్వద్దు అని చెప్పేసి. ఇంకా నేనైతే విజయవాడ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాను. నైట్కి బయలుదేరి అయితే ఇదిగోండి అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఎందుకంటే ఇక్కడ అన్నయ్య వాళ్ళది ఫంక్షన్ ఉంది. మా పెద్దనాన్నగారి అబ్బాయికి అయితే ఇక్కడ 60 ఇయర్స్ షష్టి
మా కాపరి, మా కాపరి, వాక్యముతో మము పెంచు మా కాపరి. జీవపు ఊటైన జీవపు వాక్యము, జీవపు ఊటైన జీవపు వాక్యము మా కొరకే మోసుకొని వచ్చెను. ఆ గొర్రె పిల్ల రక్తములోనే కడుగబడిన వారము నీ వాక్యముతోనే పోషింపబడదము.
ఆ గొర్రె పిల్ల రక్తములోని కడుగబడిన వారము నీ వాక్యముతోని పోషింపబడదము. మా కాపరి, మా కాపరి, వాక్యముతో మము పెంచు మా కాపరి.
ఎంతగానో ఆదరించి సంఘానికి నేను ఇచ్చింది ఏమి ఇవ్వలేదు, కానీ కేవలం వాక్యంలో మాత్రం పెంచడం తప్ప నేను ఇంకేమీ నేర్పలేకపోయాను. ఒకవేళ లోకంలో తెలివితేటలు అనేటువంటి సహజమే, కానీ నేను నేర్పింది దేవుని యొక్క వాక్యంతో పెరగాలి అని ఆశించేవాడిని. సంఘాన్ని కాపాడుకోవాలి, సంఘము ముఖ్యము, నా కుటుంబ పిల్లల కన్నా భార్య కన్నా సంఘము ముఖ్యం అనుకుని నేను చాలా, మీ అందరికీ తెలుసు, చాలా కష్టపడ్డాను.
ఆయన ప్రతి అడుగు శ్రమే. క్రైస్తవ జీవితం అంటేనే.
ఇట్లా చిన్నగా సన్మాన సభలాగా జరిగిందనమాట. సో ఇంకా ఇక్కడ ఫంక్షన్కి అయితే మేము అందరం వచ్చామండి. ఇంకా నేను కూడా అన్నయ్య వాళ్ళకి షాలు, బొకేస్ అట్లాగే ఒక డ్రెస్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా విజయవాడ నుంచి అన్నయ్య నేను కలిసి వచ్చామన్నా కదండి. అన్నయ్య నేను కలిసి షాల్ కప్పేసి ఇంకా వాళ్ళకి బట్టలు అవన్నీ ఇచ్చేసామన్నమాట. సో నైట్ మేము అంటే నేను ఫస్ట్ గుణదల వెళ్ళాను. గుణదల వెళ్ళి అమ్మ వాళ్ళ దగ్గర ఉండి పగలంతా ఈవినింగ్ ప్రేయర్ టైంకి 7కి అట్లా బయలుదేరి అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. మా రిలేటివ్స్ అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత అందరినీ కలుసుకొని మాట్లాడాము. ఇట్లా సన్మాన సభ చిన్నగా జరిగింది. అది అయిన తర్వాత ఇంకా అందరికి ఇక్కడే డిన్నర్ అనమాట. సో ఇదిగోండి ఇట్లా వన్ వన్ అంటే ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరు సంఘస్థులందరూ కూడా అన్నయ్యకి ఏంటంటే అన్నయ్య ఇది 60వ పుట్టినరోజు, అలాగే 32, 34 పెళ్లి రోజు, అట్లాగే ఆయన పరిచర్య స్టార్ట్ చేసిన రోజు అనమాట. ఇవన్నీ కలిపి 3 సందర్భాలను పురస్కరించుకొని వాళ్ళైతే ఈరోజు ప్రేయర్ పెట్టుకున్నారు. సో మేమైతే అటెండ్ అయ్యాం. ఇదిగోండి ఇక్కడ మా మేనకోడలు, ఇద్దరు మేనకోడళ్ళు, లలిత్, నేను, అన్నయ్య అనమాట. సో ఇదిగోండి ఇంకా అన్నయ్య అయితే షాలును బొకేస్ తీసుకొచ్చారు, నేను డ్రెస్ తీసుకొచ్చాను. అన్నీ కలిపి ఇంక ఇక్కడ అన్నయ్యకి అయితే వదినకి అన్నయ్యకి ఇద్దరికి కలిపి షాల్ కప్పి డ్రెస్ పెట్టామన్నమాట. సో ఇట్లా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇచ్చారు. అయితే లాంగ్ వీడియో అయిపోతుంది, లెంత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి నేనైతే అన్నీ అయితే షూట్ చేయలేదండి. కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ మాత్రమే షూట్ చేశాను. సో ఈ విధంగా ఈరోజు అయితే మా జర్నీ జరిగింది. ఇదంతా వచ్చేసి December 21st అండి. అంతే మా అన్నయ్య వాళ్ళు, మా అక్క వీళ్ళందరూ ఇంకా రాలేదనమాట. నైట్ ప్రేయర్ కాబట్టి ఇంకా లేట్ అయిపోతుంది, మళ్ళీ విజయవాడ నుంచి రావటం లేట్ నైట్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి అయితే రాలేదు. ఇంకా నేను ఒకదాన్ని అయితే లలిత్ని తీసుకొని వచ్చానమాట.
సో ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత అయితే డిన్నర్ జరిగింది. అవన్నీ నేను ఇంకా క్లిప్పింగ్స్ తీయడానికి కుదరలేదండి, ఎందుకంటే రిలేటివ్స్ అందరూ వచ్చారు కదా, వాళ్ళతో మాట్లాడుకోవడం సరిపోయింది. ఇంకా కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ తీసాను కానీ కొన్ని కొన్ని అయితే ఇంకా తీయలేదనమాట. సో నైట్కి అయితే ఇంకా అందరం కలిసి ఇంకా డిన్నర్ చేసేసాం. డిన్నర్ చేసిన తర్వాత ఇంకా అక్కడే నైట్ అయితే అక్కడే స్పెండ్ చేసేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ మళ్ళీ 7 o'clockకి మాకు ట్రైన్ ఉందండి, విజయవాడ నుంచి నర్సాపూర్ వెళ్ళే ట్రైను. ఇంకా ఆ ట్రైన్ ఎక్కేసేసి మళ్ళీ నేను రిటర్న్ అయితే వచ్చేసాను. సో మళ్ళీ నేను రిటర్న్ వచ్చేటప్పుడు మా పెద్ద మేనకోడలు ఉంది కదా, పెద్ద మేనకోడలను అయితే తీసుకుని వచ్చానండి. సో ఇక్కడ ఏంటంటే బర్త్డే సందర్భంగా వాళ్ళు బర్త్డే ప్లస్ మ్యారేజ్ డే కదా అని చెప్పాను కదండి, ఆ రెండు సందర్భంగా వాళ్ళు కేక్ కూడా కట్ చేయించారు. సో ఇట్లా ఒకరోజు అయితే నేను రిలేటివ్స్తో ఒకరోజు గడపడం జరిగింది. నెక్స్ట్ నేను వచ్చేటప్పుడు అయితే మా వదిన నాకు ఒక శారీ కూడా పెట్టారు. ఇలా హాలిడేస్ వచ్చినప్పుడు పిల్లల్ని తీసుకుని అప్పుడప్పుడు వస్తూ ఉండమని చెప్పి అన్నారనమాట. ఇంకా అట్లా ఒకరోజు అందరితో స్పెండ్ చేయడం అదొక హ్యాపీనెస్ అనమాట. మా మేనత్త కూతుర్లు అందరూ కూడా వచ్చారండి అక్కడికి. సో అయితే వాళ్ళందరినీ ఇంకా వీడియో తీసే హడావిడి కూడా నాకు లేదు, వినోద్ గారు రాలేదు కదా, వస్తే ఒకవేళ తీయమని చెప్పేదాన్నేమో, ఇంకా నేనే తీయడం అనేది కుదరలేదనమాట. ఇదైతే ఇంక ఎర్లీ మార్నింగ్ రిటర్న్ జర్నీ. అసలు 7కి పిల్లలు ఎగరేమో అనుకున్నా కానీ పాపం వెళ్ళిపోదాం అనేటప్పటికైతే వాళ్ళిద్దరు లేసారు. మళ్ళీ ట్రైన్ ఎక్కేసాము. యాక్చువల్గా ఏంటంటే ఈ ట్రైన్ అయితే డైరెక్ట్ ట్రైన్ అనమాట. ఇదిగోండి రిటర్న్ వచ్చేస్తున్నాం. వెళ్ళేటప్పుడు అయితే చాలా హుషారుగా వెళ్ళాడు మా లలిత్. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే హాలిడేసే కదా అప్పుడే వచ్చేస్తున్నాం అన్న ఫీల్ అనమాట. ఇట్లా మండవల్లిలో ట్రైన్ దిగేసామండి. ఇంకా ట్రైన్ దిగేసిన తర్వాత అయితే బస్ ఎక్కేసి ఇంకా మళ్ళీ కానుకొల్లు వచ్చేసాము. ఫ్రెండ్స్ ఇట్లా అండి ఈరోజైతే ఇలా గడిచిపోయింది. ఈ మెమరీస్ అన్నీ గుర్తుండిపోవాలని చెప్పేసి నేనైతే క్యాప్చర్ చేసి వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. వీటిలో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you friends, thanks for watching.